టిఫిన్లు అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయండి. గుడ్.
చాలా thanks అండి, అంతా మీలా అంటాడు అయ్యా.
ఎరా సుబ్బారావు, ఎలా ఉన్నారా? బాగున్నావా? అలాగే అలాగే. మిగతా చిల్లర ఉన్నా?
మిగతా చిల్లరేంది?
మిగతా చిల్లర ఏందంటారండి అండి? 100 ఇచ్చాను కదా, మిగతా చిల్లర ఉన్నా?
ఏంది జోకులు ఎత్తన్నావా?
నీతో జోకులు వేయవలసిన అవసరం నాకేంటయ్యా? నువ్వేమన్నా నా బామ్మర్దివా బంధువా? మర్యాదగా నేను ఇచ్చిన 100లో నీ 32.5 తీసుకుని మిగతా చిల్లర.
అరే అసలు 100 రూపాయలు లేకుండా చిల్లర పడ్డావేంటి? నీకేమన్నా మతిపోయిందా?
మతిపోయింది నాకు కాదు నీకు. ఏమండి విన్నారా విన్నారా? ఏమండి నా బిల్లు 32.5 అయింది, నేను 100 ఇచ్చాను. బిల్లు 32.5 తీసుకుని మిగతా చిల్లరమంటే అసలు నేను 100 ఇవ్వలేదంటానేంటి?
ఎందుకయ్యా అబద్ధాలు ఆడతా? ఇచ్చే ఇచ్చే.
గుద్దేనంటే ఒక బసరైపోద్ది. వచ్చారంటే పెద్ద పెద్దరాడి తీర్పు చెప్పడానికి. ముందు నువ్వు బిల్లు కట్టు.
నేను బిల్లు కట్టడం ఏంటయ్యా బాబు, ఇప్పుడే టిఫిన్ చేయడానికి వస్తుంటే.
మరి ఇంకే 9 హోల్స్ మూసుకొని లోపలికి తోపి తిను. ఎల్లు.
ఏంటి మావా గొడవ?
చూడరా మధు, డబ్బులు ఇవ్వకుండా 100 రూపాయలు ఇచ్చి అబద్ధం ఆడుతున్నాడు.
ఇవ్వలేదంటావేంటయ్యా? కావాలంటే గల్లా పెట్టి తీసి చూడు, 100 నోటు కనపడతాయి.
చాలు చాలే ఊరుకోవయ్యా. ఎర్ర చీర కట్టుకుందా నా పిల్లమే అన్నట్టు గల్లాపెట్లో ఉన్న ప్రతి 100 రూపాయలు నీది అయిపోతాయింది.
ఇంతకీ ఏం సార్ మీరు అనేది?
అన్నానికి ఏముందండి, నా బిల్లు పోను మిగతా చిల్లర ఇస్తే నేను వెళ్ళిపోతాను.
మీరు ఆల్రెడీ 100 ఇచ్చారు కదా.
అవును.
అదేంటి?
ఇంకో 32.5 ఇస్తే సరిపోతుంది.
ఇదేంటయ్యో తిరగాసుగా మాట్లాడుతున్నావు? నా బిల్లు 32.5 కదా.
మీ బిల్లేది?
ఇదిగో. అయ్యి బాబాయ్, తెగ మాత్రం 32.5, 132.5 ఎలాగైందయ్యా?
మీరు 100 ఇవ్వకుండానే ఇచ్చినట్టు.
This is cheating. అయినా నేనంత తిన్నానన్నానికి సాక్ష్యం ఏంటి?
మీరు 100 ఇచ్చారనడానికి సాక్ష్యం ఏంటి?
నేనే.
మీరు తిన్నారనడానికి సాక్షి నేనే. ఏయ్, నీలాంటి వాళ్ళని నా సర్వీస్లో ఇంతమందిని చూశాను. అనవసరంగా గొడవ ఎందుకు, కానీ మర్యాదగా కట్టేసి వెళ్ళు.
తప్పదా?
తప్పదు.
ఇవ్వకపోతే
మెడ తిప్పేస్తాను.
సార్, నా దగ్గర డబ్బులు లేవు సార్.
ముందు చెయ్యదులు. ఇది ఎంత ఉంటుంది?
నాకే తెలుసు.
ఇది కొట్టేసిన బాబతేనా? నాకెట్టా ఉంది?
బాగుంది.
అయితే నువ్వు వెళ్ళు.
వెళ్తానండి.
ఏయ్, ఇలాంటి చౌకబారు వేషాలు ఇంకెక్కడా వైకు, కాళ్ళు చేతులు తీసేస్తారు.
అలాగేనండి.
పోరా.
ఒరే సొంటి, మధుకి వచ్చే నెల నుంచి నెలకి జీతం 100 రూపాయలు పెంచా. నీకు వచ్చే నెల నుంచి నెలకి జీతం 100 రూపాయలు కట్ చేశా. వెళ్ళి పని చూసుకుని వెళ్ళండి వెళ్ళండి.
నువ్వు బాగుపడవు.
ఏమయ్యా మసాలా వడ ఉందా?
లేవు. పొద్దున్న 500 వడలేసాం, కాలేజీలో స్ట్రైక్ అని తీసుకెళ్లారు.
కాలేజీ స్ట్రైక్ కి మసాలా వడకి సంబంధం ఏంటి?
కొట్టారంటే తల పగలొద్దు. మా హోటల్ వడలంత స్ట్రాంగ్.
ఒకే ఒక వడుంది, తెమ్మంటావా?
అమ్మో వద్దు, దోశ చాలు.
బతికిపోయా.
ఓం నమ శివాయ. జంగమ దేవర్లం ధర్మప్రభువులు దానం చెయ్యండి.
ఏమన్నావు?
దానం చెయ్యండి అన్నాను.
నన్నేమన్నావు?
ధర్మప్రభువులు అన్నాను.
ఒరే సొంటి, సోమవారికి 2 ఇడ్లీ కట్టి.
ఆహా ఆహా, దానకన్నా తమలాంటి వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి.
ఒరే సొంటి, సోమవారికి మసాలా వడ మసాలా దోశ కలిపి కట్టి.
అలాగే.
ఆహాహాహా, అలనాటి శిబి చక్రవర్తి పేరు విన్నాను, ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు.
అబ్బో సమ్మగుందయ్యా. ఒరే సోమవారికి పెసరట్టు ఉప్మా అల్లం చట్నీ వేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించేయి. ఒరే సొంటి, నేను ఇంటికి వెళ్ళొస్తాను, ఫ్యామిలీ వెయిటింగ్. వాళ్ళందరినీ తీసుకుని ఏదైనా మంచి హోటల్కి వెళ్ళి టిఫిన్ చేసి వస్తాను.
అలాగలాగే.
హోటల్ జాగ్రత్త.
అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు తమరి చేతులతో ఇప్పిస్తే
అయ్యా, ఏంది ఇచ్చేది? ఇవ్వను.
ఎవరా?
ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అంట. నువ్వేమో నా మనసు సంతోషపెట్టడం కోసం దానకర్ణుడు, ధర్మ ప్రభువు, శివ చక్రవర్తి, బొంగు బోసానం అన్నావు. నేనేమో నీ మనసు సంతోషపెట్టడం కోసం 2 ఇడ్లీ, ఒక పెసరట్టు, ఒక మసాలా వడ, బొంగు బోసానం అన్నాను. దానికి దీనికి చెల్లు. ఇంకా నువ్వు వెళ్ళు.
అయ్యా ఇది అన్యాయం, ఇది అన్యాయం.
ఏంది మట్టి గడ్డం కాదు. ఒరే సొంటి, దీన్ని నాలుగు కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి.
పట్టించుకుని కొట్టమంటారా?
వద్దులే, చచ్చిపోతాడు మళ్ళీ మర్డర్ కేసు మన మీద.
అయితే ఇడ్లీతో కొడతా.
ఒరే పాపత్తులారా, అందుకేనా భూకంపాలు వస్తున్నాయి?
అయ్యయ్యో, ఏంటయ్యా ఉంటున్నాడా ఈ దెబ్బలు? ఏదైనా యాక్సిడెంటా?
అదేం కాదండి, గోరు కొరికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇలా రక్తం వచ్చేలా కొట్టారండి.
మరి ఊరు కొరికినందుకు ఎలక్ట్రిక్ స్తంభాన్ని కట్టేసి ఇంతలా కొడతారా? వాళ్ళసలు మనుషులా రాక్షసులా?
చాలా thanks అండి, కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు. వాళ్ళు అర్థం చేసుకోలేదండి.
అబ్బా! నీ అబ్బా! గోరు కొరకడం అంటే ఇదా? నిన్ను కొట్టడం కాదురా, నిలువురా నరికేయాలి. ఈ అబ్బా సెప్టిక్ అవుతుందో ఏమిటో.
అప్ప ఇప్పటికే 200 రూపాయలు అప్పు, మళ్ళీ అప్పు కావాలా? ఇదిగో ముందు నువ్వు చొక్కా పక్కన పెట్టు.
అబ్బే వద్దండి, అసహ్యంగా ఉంటుంది.
ఏ నీకేమన్నా గజ్జి తమర వగైరా రోగాలున్నాయా?
అబ్బే అలాంటి ఏమి లేవండి, మొత్తం డబ్బు రేపు ఇచ్చేస్తాను.
అదేం కుదరదాయి, ఇవాళ డబ్బన్నా కట్టు, చొక్కా అన్న ఇప్పు.
ఇంకొకసారి ఆలోచించండి.
ఏంద్రా ఆలోచించేది? నువ్వు ఇప్పుతావా, నన్ను ఇప్పమంటావా?
ఆగండి, వద్దులండి, నేనే ఇప్పుతాను.
మరి ఇప్పు.
ఇదిగో దీంతో నీకు నాకు చెల్లు.
ముందు జాగ్రత్త వచ్చాడు 2 చొక్కాలు వేసుకుని.
ఆహా, ఓహో, ఏ తెలుగు గురుగారు మీది.
ఏంది ఏందిరా? మరి అదే బాకీ కలెక్షన్ అంటే చూసి నేర్చుకోండి.
ఏంటి 260 రూపాయలకు 35 రూపాయలు చొక్కా తీసుకోవడమా?
35 రూపాయలేంది?
మరి 350 రూపాయలా?
ఏయ్ వాడిని ఆపరా, వెళ్ళి పట్టుకోండి పో.
ఏంటి పట్టుకునేది?
ఆడు బస్సు ఎక్కడము, బస్సు వెళ్ళిపోవడం అన్నీ అయిపోయినాయి. నాకు జీతం పెంచవు కానీ డబ్బులన్నీ దొబ్బెట్టుకో. ఇక నువ్వు అధిక ప్రసంగం చేయమాక. ఈ షర్టు నాకు నచ్చింది.
నచ్చితే.
అవ్వా అవ్వా అవ్వా.
ఏంటయ్యా ఎలక తెచ్చిన వాసన వస్తుంది? ఎక్కడా? ఇప్పుడే పోయింది. ఏమయ్యా కాలు ఇలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది?
నా కాలు ఊగడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం?
నేనంటుంది నీ కాలు గురించి కాదయ్యా, ఈ కాలు గురించి.
మరి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా. ఉడతలో పిగేసిన తాట్యంకలాగా బొచ్చు నువ్వును. ఒరే సొంటి, ఆడి కింద ఒత్తిట్టు.
అలాగే. ఇప్పుడు
ఓకే.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఒకసారి బుద్ధి లేదు. కడుపు కడ తిన్నావా, గడి తిన్నావా? పోతకి పో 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 పో. అబ్బా అమ్మా, ఏమేంట్రా బాబు బాబు, ఒళ్ళంతా తడిసిపోతుంది నాయన.
ఏమయ్యా, వచ్చేంతసేపు అయింది, ఏం కావాలి ఏంటని అడగరా?
ఏంటి వేళాకోళంగా ఉందా? నీ కంటికి నేను సర్వర్లా కనపడుతున్నా?
అయ్యయ్యో క్షమించండి, పొరపాటు అయిపోయింది. మీరు టిఫిన్ చేయడానికి వచ్చారా? తిన్నారు కదా, అలా జరగండి. రండి బాబు, వచ్చి కూర్చోండి.
నేను కూర్చుంటే క్లీనింగ్ ఎవడు చేస్తాడు? ఎవడెవడో తెలియదు, ఏంటో తెలియదు. ఏంటో రాను రాను జనానికి కామన్ సెన్స్ లేకుండా పోతుంది.
ఏందా ఇది? నేను ఉల్లిదో చెప్తే ప్లేన్ దో తీసుకొచ్చా.
అంతే కదా, ఒక్క నిమిషం. ఇదేంటి?
ఉల్లి.
ఇది రెండు కలిపితే ఉల్లి దోశ.
దోశ. ఉల్లి దోశ.
కానీ ఏంటి మావా?
అది అలా ఉండాలి. గోల్డ్ అంత ఆయిల్ సేవ్, అదే మెయింటైన్ చేయి, అదే మెయింటైన్.
గురువుగారు, మీకు మీ హోటల్ కు మేమిద్దరం ఇంత ఆదా చేస్తున్నాం కదా, నాకో 50 తనకో 100 జీతం పెంచొచ్చు కదా.
ఏంది? ఏం నువ్వు మాట్లాడేది? అవతల వెళ్ళి క్లీనింగ్ చేసుకోలేదా? వెళ్ళు.
నువ్వు వెళ్ళరా.
నువ్వేందయ్యా సప్లై చేసుకో, ఎక్కడ చూసా పెట్టి వెళ్ళిపో. అమ్మా ఛాన్స్ దొరికితే చాలు, జీతం పెంచు జీతం పెంచు ఎక్కేస్తారు. నాకు బొచ్చే పెరగట్లా, మీకు జీతం ఎందుకు పెంచేది? అమ్మో నా బొచ్చు.
ఏమయ్యా వడుందా?
ఇంట్లో చెప్పొచ్చావా? అలాంటివే ఉండవు ఇక్కడ.
ఏమడిగారు?
వడా.
ఒక్క నిమిషంలో వస్తా. ఇంకేనా కావాలా?
వద్దు.
ఇవాళ మన హోటల్లో వడవేయలేదుగా, మరి ఆ వడెక్కడిది?
నిన్న ఎలకబోలో వడపెట్టాను, అదే ఇది.
మరి ఎలక?
అది వాసన చూడగానే చచ్చిపోయింది.
ఓహో,
చూసారా గురువు గారు, మీకోసం మీ హోటల్ కోసం మేమిద్దరం ఎంత పాటు పడుతున్నాము.
చాలా thanks అయ్యా.
ఇప్పటికైనా మా జీతాలు నెలకు నాకేమో.
ఏ సుబ్బారాయుడు, బాగున్నావా? ఎప్పుడొచ్చా? మీ ఆవిడని కాపురాన్ని పంపించావా?
ఏమయ్యా?
చిచి, మీ అమ్మాయిని కాపురాన్ని పంపించావా? ఓకే, నేను కలుస్తానులే.
మీకు.